దగ్గర హిమాలయాలు హీట్కి కరుగుతున్నాయి, దాని ఇంపాక్ట్ తర్వాత భవిష్యత్తులో జీవనదులు నాశనం అయితే ఏంటి అనేది మాట్లాడుకునేవాళ్ళం. అట్లాగే అంటార్కిటికా ఖండం అంతర్జాతీయంగా కరిగిపోతుంది. ఈ కరిగిపోతున్నటువంటిది సుదీర్ఘకాలం గత 10-15 ఏళ్లుగా కరుగుతూ వస్తుంది. ఎందుకు ఇది అన్నది సైంటిస్టులు అందరూ అబ్జర్వ్ చేసింది ఏంటంటే, గ్లోబల్ వార్మింగ్, ప్రపంచవ్యాప్తంగా ఈ కర్బన ఉద్గారాలు వాడటం, వాటి కారణంగా ఉష్ణోగ్రతలు పెరగటం, ఈ పెరిగిన ఉష్ణోగ్రతల ప్రభావం అంటార్కిటికా ఖండం కరిగిపోతుంది, మంచు పలకలు కరిగిపోయి కింద పడిపోతున్నాయి, ఒక మంచు పలకెళ్ళి ఇంకొక మంచు పలకను గుద్దుకుంటుంది, దానివల్ల భూకంపాలు వస్తున్నాయి, ఇట్లాంటివన్నీ చెప్పుకొచ్చారు. అయితే దానికి అనుగుణంగానే ప్రపంచవ్యాప్తంగా కర్బన ఉద్గారాలు తగ్గించుకునే ప్రయత్నం, ఎలక్ట్రిక్ విండ్ పవర్ ఇట్లాంటివి జనరేట్ చేసుకోవడం, తద్వారా వాహనాలకు కూడా మార్పు చేర్పులు చేసుకోవడం, ఇట్లాంటి ఒక ప్రయత్నం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. అయితే ఇంకా అది మొదటి దశలోనే ఉంది. ఇప్పుడు మాత్రం తాజాగా శాస్త్రవేత్తలు చెప్తుంది అంటార్కిటికా చాలా కాలం తర్వాత అంటే